పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయి. హమాస్, హిజ్బుల్లాకు చెందిన కీలక నేతలను ఇజ్రాయెల్ హతమార్చడంతో ఇజ్రాయెల్పై ప్రతీకార దాడులకు సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ సైనిక స్థావరాలను టార్గెట్ గా చేసుకుని హమాస్, హిజ్బుల్లా దాడులు చేశాయి. లెబనాన్లోని బీరుట్లో అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతంలో క్షిపణితో దాడి చేసి తమ కమాండర్ను ఇజ్రాయెల్ హత్య చేయడంతో పగతో రగిలిపోతున్న హిజ్బుల్లా ఇజ్రాయెల్లోని పౌరుల ఆవాసాలను టార్గెట్ చేసి దాడులకు ప్లాన్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్కు అండగా ఉండేందుకు అమెరికా రంగంలోకి దిగింది. ఇజ్రాయెల్కు అదనపు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లతో పాటు బాలిస్టిక్ క్షిపణుల్ని పంపింది. దీంతో ఇప్పుడు ఈ యుద్ధంలో అమెరికా ప్రత్యక్షంగా పాలు పంచుకోవడంతో మరింత ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కారణంగా పశ్చిమాసియాలో పరిస్థితులు రోజురోజుకు ఉద్రిక్తంగా మారుతున్నాయి. పన్నెండు గంటల వ్యవధిలోనే ఇజ్రాయెల్ అటు హమాస్ ఇటు హిజ్బొల్లా కీలక నేతలను హతమార్చడంతో పగతో రగిలిపోతున్నాయి. మరోవైపు తమ భూభాగంలో హమాస్ అధ్యక్షుణ్ణి హత్య చేయడంతో ఇరాన్ సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే ఇజ్రాయెల్పై ప్రత్యక్ష దాడులకు సిద్ధమవ్వాలని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఆదేశాలు జారీ చేశాడు. దీంతో పశ్చిమాసియాలో పరిస్థితులు రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. హమాస్ చీఫ్ హానియే హత్యకు ప్రతీకారంగా ఇరాన్ సహకారంతో ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా దాడి చేసేందుకు హమాస్ సిద్ధమవుతోంది. గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభమైంది. గాజా సహా అనేక ప్రాంతాలను తమ గుప్పిట్లోకి తీసుకుని ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో దాదాపు ముప్పై తొమ్మిది వేల మందికి పైగా సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ చర్యలను ప్రపంచ దేశాలు వ్యతిరేకిస్తున్నా భవిష్యత్తులో గాజా ఇజ్రాయెల్కు ప్రమాదకరంగా మారకూడదనే ఉద్దేశంతో నెతన్యాహు దాడులు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే హమాస్కు మద్దతుగా లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ ఇజ్రాయెల్పై క్షిపణులతో దాడులు చేస్తోంది. ఇప్పటికే ఇజ్రాయెల్పై ప్రతీకార దాడులు చేస్తున్న హమాస్, హిజ్బొల్లా తమ నేతలను హతమార్చడంతో దాడులను మరింత పెంచాలని భావిస్తున్నాయి. ఇక తమ భూభాగంలో హమాస్ చీఫ్ను చంపేయడంతో అటు ఇరాన్ సైతం ఇజ్రాయెల్పై దాడులకు ప్లాన్ చేస్తోంది. దీంతో ఒకేసారి వీరంతా ఇజ్రాయెల్ను టార్గెట్ చేయనున్నారు. గాజాలో హమాస్ మిలిటెంట్లను లక్ష్యంగా దాడులు చేస్తున్నామని చెప్తున్న ఇజ్రాయెల్ సామాన్య పౌరుల ప్రాణాలు తీస్తోంది. అయితే దానికి ప్రతిగా హమాస్ ఇజ్రాయెల్ సైనిక స్థావరాలపైనే దాడులు చేసింది. అయితే ఇప్పుడు యుద్ధం మరింత తీవ్రమవడంతో పౌర ఆవాసాలను టార్గెట్ చేసుకునే అవకాశం ఉందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఐడిఎఫ్ అప్రమత్తమైంది. అటు హమాస్, హిజ్బొల్లా, ఇటు ఇరాన్ దాడులకు సిద్ధమవుతుండటంతో ఇజ్రాయెల్కు అండగా ఉండేందుకు అమెరికా రంగంలోకి దిగింది.
ఇజ్రాయెల్లోని పౌర స్థావరాలను లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ హిజ్బొల్లా టార్గెట్గా చేసుకోబోతోందని ఇరాన్ వెల్లడించింది. సైనిక స్థావరాలను కాకుండా మరింత లోతుగా వెళ్లి దాడులు చేసేందుకు హిజ్బొల్లా ప్లాన్ చేస్తోందని తెలిపింది. హిజ్బొల్లా కమాండర్ ఫాద్ షుక్ర్ లక్ష్యంగా లెబనాన్ రాజధాని బీరుట్లో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో హిజ్బొల్లా కూడా ఇజ్రాయెల్పై అదే తరహాలో దాడులకు ప్లాన్ చేస్తోందని ఐక్యరాజ్య సమితిలో ఇరాన్ ప్రతినిధి వెల్లడించారు. హమాస్ అగ్రనేత హానియేను గత మంగళవారం ఇరాన్లో ఇజ్రాయెల్ హత్య చేసింది. మరోవైపు హమాస్ సైనిక విభాగాధిపతి మహమ్మద్ డెయిఫ్ను హతమార్చినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇక లెబనాన్లోని హెజ్బొల్లా సీనియర్ సైనిక కమాండర్ ఫాద్ షుక్ర్ ఇజ్రాయెల్లో జరిపిన దాడిలో మృతి చెందాడు. ఈ వరుస పరిణామాలతో యుద్ధం మరింత భీకరంగా జరుగుతుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో మాట్లాడారు. దాడులు జరిగితే అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇజ్రాయెల్ రక్షణ కోసం అదనపు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను అమెరికా ఇజ్రాయెల్కు పంపింది. వీటితో పాటు బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థతో కూడిన అదనపు క్రూజర్లు, డిస్ట్రాయర్లను పంపించేందుకు పెంటగాన్ సన్నాహాలు చేస్తోంది. ఐరోపా దేశాల నుంచి వీటిని పంపేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ తెలిపారు. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్, లెబనాన్, పాలస్తీనాల్లో ఉంటున్న తమ పౌరులను భారత్, అమెరికా, యూకే హెచ్చరించాయి. ఇక మధ్యప్రాచ్యంలో పరిస్థితులు మరింత ప్రమాదకరంగా మారుతుండటంతో ఎంత వీలైతే అంత త్వరగా లెబనాన్ను విడిచిపెట్టి వెళ్లాలని అమెరికా రాయబార కార్యాలయం తమ పౌరులకు సూచించింది. లెబనాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రమవుతున్నందున లెబనాన్ను విడిచిపెట్టాలని బీరుట్లో భారత రాయబార కార్యాలయం సూచించింది. ఒకవేళ అక్కడి నుంచి బయటికి రాలేకపోతే అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్పింది. తదుపరి సూచనలు వచ్చే వరకు ఎవరూ లెబనాన్కు వెళ్లొద్దని తెలిపింది. అలాగే ఇజ్రాయెల్లో ఉంటున్న భారతీయులు కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని టెల్ అవీవ్లోని భారత ఎంబసీ సూచించింది. ఇదిలా ఉండగా హమాస్ అగ్రనేత హానియే మృతితో హౌతీలు మళ్లీ వాణిజ్య నౌకలపై దాడులను ప్రారంభించారు. గల్ఫ్ ఆఫ్ ఎడెన్లో క్షిపణితో వాణిజ్య నౌకపై హుతీలు దాడికి పాల్పడ్డారు. వారిపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు ప్రారంభించిన తర్వాత హౌతీలు దాడికి దిగారు. ఎర్ర సముద్రం నడవాలు తరచూ నౌకలపై దాడులు చేసిన హౌతీలు దాదాపు రెండు వారాల పాటు విరామం ఇచ్చారు. అయితే హౌతీలు దాడులకు ఎందుకు బ్రేక్ ఇచ్చారనే దానిపై ఎలాంటి కారణాలు వెల్లడించలేదు. అయితే తాజాగా హమాస్ నేత హానియా హత్య సహా కీలక పరిణామాల తర్వాత హౌతీలు మరోసారి దాడులు ప్రారంభించడం ఆందోళన కలిగిస్తోంది. క్షిపణి దాడి జరిగినట్లు నౌకలోని భద్రతా అధికారి ధృవీకరించారని U K maritime trade operations centre వెల్లడించింది. కానీ ఈ దాడి వల్ల మంటలు చెలరేగడం, నీరు లోపలికి రావడం, ఆయిల్ లీక్ కావడం వంటి ప్రమాదమేమీ జరగలేదని పేర్కొంది. లైబీరియన్ జెండాతో ప్రయాణిస్తున్న గ్రోటన్ నౌకపై దాడి జరిగినట్లు తెలిపింది. యుఏఈ నుంచి సౌదీ అరేబియా వెళ్తున్న నౌకపై జరిగిన దాడిపై హౌతీలు మాత్రం ఇప్పటి వరకు బాధ్యత వహిస్తూ ఎలాంటి ప్రకటన చేయలేదు.